Hi friends, welcome to my channel. Previous వీడియోలో మనం బాక్సెస్ తయారు చేసాం కదా, మట్టి కూడా నింపేసాం. అయితే ఇప్పుడు ఎరువు వేసేద్దాము. ఈ ఎరువు అంతా వేసేసిన తర్వాత సీడ్స్ వేసాను. ఏమేం సీడ్స్ వేసాను, అలాగే మన గార్డెన్లో ఏం హార్వెస్టింగ్ చేసాం, ఇంతకీ మనం వేసిన సీడ్స్ మొలకలు వచ్చాయా లేదా, అవన్నీ కూడా ఈ వీడియోలో నేను షేర్ చేశాను. తప్పకుండా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. మన channel one K subscribers reach అయిన తర్వాత రిలీజ్ చేసినటువంటి ఫస్ట్ వీడియో. కేక్ కటింగ్ చేద్దామా, ఏదైనా ఒక మంచి స్వీట్ రెసిపీ షేర్ చేద్దామా అనుకున్నాను. బట్ ఈ విధంగా ఈ విత్తనాలు వేయడమే నాకు చాలా చాలా మంచి వీడియో అని అనిపించింది. అందుకనే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నేను చెప్పాలంటే ఆ స్టేజ్లోనే ఉన్నాను, ఇంకా సీడ్స్ స్టేజ్లోనే నా ఛానల్ ఉందని అనుకుంటున్నాను. అయినప్పటికీ ఇంత త్వరగా వన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అవడం కోసం నాకు ప్రత్యేకించి చాలామంది చాలా చాలా సపోర్ట్ చేశారండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున నేను చాలా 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 thanks చెప్తాను. Thanks అన్న మాట కూడా చాలా చిన్నది. ఇప్పుడైతే మన గార్డెన్లో క్యారెట్, స్పినాచ్, అలాగే బీన్స్, టమోటా ఇవన్నీ కూడా వేసేద్దాం. కొన్ని ఫ్లవర్స్ కూడా వేసేద్దాం. సొరకాయ కూడా వేసాను అనమాట. ఈ వీటి విత్తనాలు ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది క్యారెట్. క్యారెట్ సీడ్స్ అస్సలు చాలా బాగున్నాయండి. నేనైతే ఫస్ట్ టైం చూడడము. చూడండి ఎలా ఉన్నాయో, చాలా కొత్తగా వెరైటీగా ఉన్నాయి. చూద్దాం మన గార్డెన్లో వేసినటువంటి సీడ్స్ నుంచి కానీ క్యారెట్ వస్తాయి, వీటి నుంచి ఎలా సీడ్స్ కలెక్ట్ చేసుకోవాలనేది కూడా నేను వీడియో షేర్ చేస్తాను. ఫ్యూచర్లో అయితే మన గార్డెన్లో వేసిన వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఫ్లవర్స్ వాటి సీడ్స్ అన్నీ కూడా ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలనేది కూడా వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవైతే పాలకూర విత్తనాలు. వీటన్నిటిని కూడా మన గార్డెన్లో ఉన్నటువంటి చెట్ల నుంచి కలెక్ట్ చేసుకుంటూ ఎలా కలెక్ట్ చేసుకోవాలి, ఇంతకీ అవి మళ్ళీ మనం సీడ్స్గా వాటిని వేసినప్పుడు మొలకలు వచ్చాయా లేవా, అవన్నీ కూడా ఫ్యూచర్లో వీడియోస్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా మన గార్డెన్లో అన్ని రకాల విత్తనాలు అనేటివి మనం వేసేసామన్నమాట. ఇవన్నీ వేస్తున్నప్పుడు నాకు ఒక లైవ్లో నాకే ఎదురైన ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేయబోతున్నాను. అలాగే మన గార్డెన్లో వంకాయలు హార్వెస్టింగ్ అనేది చేస్తున్నాను. ఈ వంకాయలు హార్వెస్టింగ్ ఏంటంటే త్రీ డేస్ గ్యాప్తో, జస్ట్ త్రీ డేస్ గ్యాప్తో మన గార్డెన్లో మనకున్న ఒకే ఒక వంకాయ చెట్టు కాసిన కాయలు మీతో షేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అని ఈ క్లిప్ అనేది షేర్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా త్రీ డేస్కి ఒకసారి మా వంకాయ చెట్టు మాకు వంకాయలు ఇస్తూ ఉంటుంది. లైవ్లో నాకు ఎదురైన ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, మన ఇంట్లో కొన్ని చెట్లు కుండలో ఉన్నాయి, కొన్ని చెట్లు నేలలో ఉన్నాయి. ఈ నేలలో ఉన్న చెట్లకి త్రీ ఫోర్ డేస్ వాటర్ పోయకపోయినా అవి ఫ్రెష్గా, హెల్తీగా, యాక్టివ్గా ఉంటున్నాయి. బట్ కుండలో ఉన్న చెట్లు వన్ డేకే ఎండిపోతున్నాయి. ఎంత ఎండిపోతున్నాయి అంటే మరి ఈ ఎండలకో ఏమో ఆకులు కూడా రాలిపోతున్నాయి. అప్పటి వరకు నువ్వేం చేస్తున్నావు నీళ్ళు పోయకుండా అని అనకండి. అంతే కదా, మనకి ఒక్కోసారి కుదరదనమాట. ఒకసారి మనం ఊరు వెళ్తూ ఉంటాం. అలా మనం లేనప్పుడు మన చెట్లు అనేటివి ఖచ్చితంగా ఎండిపోతాయి. కుండలో ఉంటే అని మాత్రం నాకు బాగా అర్థమైపోయింది. నేలలో ఉంటే మాత్రం ఎండదని అర్థమైంది. ఇవి వచ్చి రాడిష్ విత్తనాలు. అంతకుముందు మన ఇంట్లో రాడిష్ వేసాం, అయితే ఆకులు బాగా వచ్చాయి. దాదాపు నేనైతే సిక్స్ మంత్స్ పైనే ఉంచానండి. నాకైతే రాడిష్ రానే రాలేదు. కానీ మా అమ్మ త్రీ మంత్స్ పెట్టింది. త్రీ మంత్స్కి చక్కగా పెద్ద పెద్ద రాడిష్ వచ్చేసాయి అనమాట. ఇవి సొరకాయ విత్తనాలు, చూద్దాం మరి. ఈసారి ఏంటంటే పోయినసారి మనం వేసినటువంటి కొత్తిమీర సీడ్స్ కూడా పోయాయి కదా, అందుకని మళ్ళీ కొత్తిమీర వేశాను. అలాగే బీన్స్ వేశాను. నెక్స్ట్ ఈ విధంగా ఈ చామంతి పూల్లో కలర్స్ వేశాను. అసలు వస్తాయో లేవో చూడాలి. ఫైనల్లీ మన వంకాయలు త్రీ డేస్ గ్యాప్లో మనకి ఈ విధంగా వంకాయలు అనేటివి మన గార్డెన్లో వస్తూ ఉంటాయి. బట్ ఇప్పుడు మన గార్డెన్లో ఉన్నటువంటి వంకాయ చెట్టుకి ఒక ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం ఏంటనేది కూడా రానున్న వీడియోస్లో షేర్ చేస్తాను.
మనం కుండలో.
బీన్స్ విత్తనాలు వేసినప్పుడు ఒకే ఒక చెట్టు వచ్చింది, మిగిలిన విత్తనాలన్నీ కూడా స్పాయిల్ అయిపోయాయి. ఇప్పుడు చూడండి మనకి ఎన్ని బీన్స్ చెట్లు వచ్చేసాయో. అలాగే ఇదంతా కూడా స్పినాచ్, స్పినాచ్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.